హలో అండి, నేను మీ Sarala, SD vlogs and SD plants. ఈరోజు మనీ ప్లాంట్లో వేరొక వెరైటీని, ఒక పెద్ద కొమ్మని అడిగి మరీ బ్రతిమలాడి వెంటబడి తెప్పించుకొని కటింగ్స్ ఇసుకలో పెట్టి ప్రాపగేట్ చేసుకుని కూడా టైం దొరకక రీపాట్ చేయలేదు. ఇప్పుడు మీకు కనిపించే ఈ తొట్టులోవి అవే అండి, సిమెంట్ కుండీలు అనమాట. వాటిని పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నా కూడా మొండిగా వాటిని తీయమని వాళ్ళు అడగను లేదు, మేము తీయను లేదు. అయినా సిమెంట్ పడ్డా కూడా మొండిగా అవి బ్రతికి ఇదిగో చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. ఈ కుండీ సపరేట్లండి. ఇదైతే మాకు ఫ్రంట్ డోర్కి రైట్ సైడ్న ఉండేది. ఇదేనండి ఈ కటింగ్ గురించే నేను చెప్పింది, ఈ మనీ ప్లాంట్ గురించే అనమాట. తెప్పించుకొని 4-5 మంత్స్ అవుతున్నా అది చక్కగా చిగుర్లు వస్తున్నా కూడా ఆ ఇసుకలో నుంచి తీసి పాపం వాటిని సపరేట్ చేసి నాటి ఉంటే ఈ పాటికి ఇంతే పెద్దగా ఇంతే అదంటే ఇప్పుడు చిన్నగా చిగురు కనిపిస్తుంది కదా, అంత హెల్దీగా వచ్చి ఉండేది. నా నిర్లక్ష్యం, నాకు టైం దొరకకపోవడం, అందులో సమ్మర్ కూడా రావడం, దాన్ని రీపాట్ చేస్తే ఉంటుందో లేదో. ఒకవేళ నాటి ఉంటే ఖచ్చితంగా వచ్చి ఉండేదే, ఎందుకంటే నేలలోనే నాటుతాం, ఖచ్చితంగా నీడలోనే పెట్టుకుంటాం కాబట్టి జరిగి ఉండేది. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, కానీ ఇప్పటికైనా నాటుకుందామని చెప్పేసి ఈరోజు నాకు టైం దొరికింది. అందుకని చెప్పేసి ఇప్పుడు 3 కటింగ్స్ని రెండింటినైతే మాత్రం ఇదిగో ఈ కుండీలోనే నాటుకుందామని ఆలోచిస్తున్నాను. ఒకటి కొంచెం చాలా హెల్దీగా పొడవుగా చిగురు వచ్చింది, దీన్ని మాత్రం ఖచ్చితంగా నేలలో నాటుకుందాము. అది కూడా మల్లె పాదు పక్కన, మల్లె చెట్టు పక్కన, తర్వాత నేలలో నాటుకుంటే గోడ పైకి ప్రహరీ గోడ మీదకి ఎక్కించవచ్చు అన్న ఆలోచన అనమాట. అది అందరి ఇళ్లల్లో ఉండేదేనండి, కాకపోతే మన ఇంట్లో లేదనమాట. అందుకని తెప్పించాను, వెంటబడి తెప్పించుకున్నాను. ఇదిగో చూడండి, మల్లె చెట్టుకి ఈ గోడకి ఎంత డిస్టెన్స్ ఉందో చూడండి, అబ్జర్వ్ చేయండి. అందులో మళ్ళీ ఒకటి తమలపాకుని ఎంత జాగ్రత్తగా పెట్టుకుని వచ్చానంటే, మొన్న పోస్ట్ చేసిన వీడియోలో ఇందులో ప్లాస్టిక్ కుండీలో ఒకటి మళ్ళీ అది తమలపాకు పాదు ఎండిపోయిందని చెప్పాను కదండి, దాని తాలూకే అనమాట. చూడండి, ఈ రెండు గోడలకి మధ్యన ఖాళీ ప్లేస్ చాలా తక్కువ ఉంది. ఆ ప్లేస్లోనే నేను ఈ కుండీని సపరేట్గా మనీ ప్లాంట్ది ఫస్ట్ చూపించాను కదా స్టార్టింగ్ వీడియోలో, ఆ ప్లాంట్ అక్కడ పెట్టానన్నమాట. దాన్ని తీసేసి ఇక్కడ పెట్టాలని ఆలోచిస్తున్నా. ఆ గోడంతా ఎందుకు చూపిస్తున్నానో, పక్కన కన్స్ట్రక్షన్ అంత నీట్గా జరిగిందని చూపిస్తున్నాను అనమాట. ఇదిగోనండి, ఈ ఖాళీ ప్లేస్లో ఈ రెండు చెట్లు, అంటే మల్లెపాదు కానీ మల్లె చెట్టు కానీ తమలపాకు పాదు కానీ డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలి అని చెప్పేసి కొంచెం ఎక్కడ లోతుగా తీస్తే సరిపోతుందని ఆలోచించుకుంటూ తవ్వుతున్నాను. మొత్తానికి ఎట్టకేలకి దీన్ని ఈ 2 మొక్కల వేరు వ్యవస్థ దెబ్బతినకుండా నాటుకునే ప్రయత్నం అయితే చేశాను. మొత్తానికి సాధించాను అనుకోండి. ఎందుకంటే నేలలో నాటుకుంటే కొంచెం పర్మనెంట్‌గా ఉండిపోతుంది కదండీ. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఎవరు తెంపుకున్నా ఇంకా మనకి అసలు పాదైతే లోపల ఉంటుంది కదా! ఎందుకంటే మనం కూడా అప్పుడప్పుడు ఎవరినైనా అడిగి తెచ్చుకుంటాం కదా! అలా ఆ చిన్న గేటు మీకు కనిపించేది ఉంది కదండీ! ఆ గేటు మొత్తం నిండుగా అసలు కనిపించేది కాదు. అది ఓపెన్ అయ్యేది కూడా కాదండి. అంత పెద్దగా ఉండేది మనీ ప్లాంట్. అసలు ఆ వైపుకి వెళ్ళాలంటే తల ఇట్లా వంచుకుని వెళ్ళాల్సి వచ్చేది. బండి తీసుకోవాలన్నా పిల్లలు కానీ మా వారు కానీ బండి లోపల పెట్టాలంటే ఆ గేట్ ఓపెన్ అయ్యేది కాదు. అంత నిండుగా ఉండేది మనీ ప్లాంట్ అనమాట. అన్ని కుండీల్లో ఉండేది. కాకపోతే ఈ వెరైటీ మాత్రం లేదు. మొత్తానికి దాన్నైతే నేలలో అయితే నాటేసుకున్నాను. ఈ 2 చిన్నవి మాత్రం ఇదే కుండీలో సపరేట్ సపరేట్గా పెట్టుకుందాం అనుకుంటున్నా. ఇదిగోండి, ఈ చివరొకటి ఆ చివరొకటి అయితే నాటేసుకున్నాను. ఇది కొంచెం పెద్దగా అయిన తర్వాత ఇందులో నుంచి కూడా ఒకటి సపరేట్ చేద్దాం అనుకుంటున్నా. ఎట్లా అయినా సరే బయట కూడా నాటే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే దాన్ని కూడా తీసుకెళ్తారు. నాకు కొంచెం జాగ్రత్త తీసుకుంటే మంచిదని ఆలోచిస్తున్నా. ఆ తర్వాత మల్లె కొమ్మలు తెచ్చుకున్నానండి. మల్లె కొమ్మలు తీసుకొని వచ్చాను. ఆల్రెడీ నేను సాయిల్ మిక్స్ చేసి పెట్టేసుకున్న. ఈ బ్లాక్ దాంట్లో మాత్రం ఆల్రెడీ ఒక క్రోటన్ ఉండిందండి. ఈ సమ్మర్లో ఎండిపోయింది అనుకుంటా. ఇండోర్ ప్లాంట్స్ నాకు వేరే మా వారి తెలిసిన అతను తీసుకొచ్చి ఇచ్చాడు. ఈ మల్లె కొమ్మల్ని 2 కొమ్మలు తీసుకొచ్చి ఇదిగోండి ఇన్ని కొమ్మలుగా కట్ చేసుకున్నాను, తయారు చేసుకున్నాను. ఏదో ఆశ అనుకోండి, దురాశ అనుకోండి. ఎందుకంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏది రాకుండా, అంటే మట్టి ద్వారా కానీ లేకపోతే నేను కట్ చేసుకునే పద్ధతి ద్వారా కానీ రాకుండా ఉండాలంటే నాకు లాస్ట్ టైం అయితే దాల్చిన చెక్క పెట్టుకున్నాను. ఎంత జాగ్రత్త తీసుకున్నా అవైతే బ్రతకలేదండి. ఈసారి పసుపు పెట్టుకున్నాను అనమాట. ఈ చిగురు మీకు మొగ్గ చూపిద్దామని పెట్టుకున్నాను అనమాట. అదనమాట. అది తర్వాత తీసేసానులేండి, అది వేరే విషయం. తర్వాత ఈ కవర్లో ఉన్న కంపోస్ట్తో కలిపి పెట్టుకున్న మట్టేనండి. కొంచెం గట్టిగా ఉందనిపించింది, అందుకని ఇసుక కలుపుకున్నాను. ఆ తర్వాత విరజాజి అనమాట. విరజాజిని చాలా పెద్దగా ఉన్నాయండి ఈ మొగ్గలు కూడా చూశాను నేను. ఆల్రెడీ నా దగ్గర ఉన్నా కూడా నేను ఎందుకు తెచ్చుకున్నానంటే జాజి పువ్వులు ఎంత పెద్దగా ఉంటాయో అంత పెద్దగా ఉన్నాయండి. అల్లుకోవడానికి వీలుగా అంత పెద్దగా ఉన్నాయన్నమాట. అందుకని నాకు ఇష్టం అనిపించింది. 1కి 2 దాదాపు ఒక 3, 4 తెచ్చుకున్నాను. అందులో ఏ ఒక్కటి బ్రతికినా సంతోషమే. ఎందుకంటే మనం పెట్టుకోకపోయినా పిల్లలైనా పెట్టుకుంటారు కదా అన్న ఆలోచన అనమాట. ఇందులో ప్రస్తుతానికి ఈ క్రీమ్ కలర్ దాంట్లో నాటుకున్న క్రీమ్ కలర్తో దేంట్లో మొత్తానికి సాయిల్ చూడండి ఎంత బాగుందో. చూడండి ఎంత ఉన్న ఇసుక కూడా అందులో కలిపేశాను. సాయిల్ మాత్రం చాలా లూజ్గా చాలా పోరస్గా ఉందండి. ఎందుకంటే లీఫ్ కంపోస్టు తర్వాత కోకోపీట్, వేపపిండి ఇవన్నీ కలిపి పెట్టుకున్నా. మిగిలిన ఆకుల్ని కూడా వేస్ట్ చేయకుండా డ్రైన్ హోల్స్కి రాళ్ళు అడ్డం పెట్టేసి ఇదైతే ఫిల్ చేసేసుకున్నా. ఇందులోనే ఇదిగో చూడండి, వీటికి కూడా పెట్టేసుకున్నానండి పసుపు, ఎందుకైనా మంచిదని చెప్పేసి పెట్టేసుకున్నాను, చక్కగా నాటేసుకున్నాను. ఆ తర్వాత ఎల్లో కనకాంబరం కొమ్మలు తెచ్చుకున్నాను అనమాట. వాటికి కూడా ఆ కటింగ్స్కి కూడా పసుపు పెట్టుకున్నా. ఈ బాటిల్లో కొంచెం లాస్ట్ ఇయర్ నేను వీడియోస్ చేసినప్పుడు ఇందులో తమలపాకు ఉండిందండి. ఇది వేరే వాళ్ళ దగ్గర తీసుకొచ్చిందనమాట. అంటే అది ఆశ అని కాదు కానీ ఒక గుర్తుగా ఉండిపోతుందనే ఉద్దేశంతో ఎక్కడ వెరైటీ దొరికితే అక్కడ తీసుకొస్తాను. ఇవి మాత్రం ఎల్లో అనమాట. ఎల్లో వాటర్ అది rain lily seeds పెట్టాను. మరి అవి ఎప్పటికి వస్తాయో తెలియదు కానీ మొత్తానికైతే తెచ్చుకున్నాను. అదండి విషయం. కూల్ డ్రింక్ బాటిల్స్ వదలలేదు, తర్వాత బిర్యానీ టబ్స్ వదలలేదు, తర్వాత అది థమ్స్అప్ బాటిల్ అనమాట. థమ్స్అప్ బాటిల్ ఒకటి, మాజా బాటిల్ ఒకటి. నాకు అందుబాటులో ఉన్న ఏయో అవి బ్రతికి బట్ట కట్టేంత వరకు వాటిని ఉపయోగించుకుంటే మంచిది కదా అని చెప్పేసి తెచ్చుకున్నాను. ఎందుకంటే పైన ఆల్రెడీ ఉన్నాయి, చుట్టూ ఎక్కడో చోట ఉంటూనే ఉంటాయి. కానీ అన్నీ రెడీగా పెట్టేసుకొని దగ్గరగా పెట్టేసుకొని ఇవి నాటుకోవడం జరిగిందండి. మొత్తానికి డ్రైన్ హోల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని వాటర్ పోసి చెక్ చేసుకుని, అది పైది చమేలి అండి, చమేలి కూడా తీసుకొచ్చాను అనమాట. అదండి విషయం. మొత్తానికి చక్కగా నాటేసుకున్నాను, వాటికి కవర్లు తొడిగాను, నీడలో పెట్టేశాను. ఇది పోస్ట్ చేసేటప్పటికి ఇవి 4, 5, 4, 5 డేస్ అవుతుంది అని అనుకుంటాను. ఎందుకంటే నాకు కుదరలేదు వీడియో చేయడం. అంటే వీడియో అయితే తీసి పెట్టుకున్నాను, పోస్ట్ చేయడానికి కుదరలేదనమాట. అదనమాట సంగతి. ఆ తర్వాత మధ్యలో కొంచెం టైం దొరికిందండి. నేను మండే అనుకుంటా పోస్ట్, మండేనో మండే అనుకుంటా పోస్ట్ చేసిన పిక్స్, అంటే పోర్చులాస్ కానీ టేబుల్ రోజెసా ఏవో అండి. మొత్తానికి 3, 4 వెరైటీస్ ఉన్నాయి కదా పైన. వాటిని ఎర్లీ మార్నింగ్ అనమాట 7 o'clockకి వెళ్తే మొత్తం మొగ్గలుగా ఉన్నాయి. వాటిని అలాగే ఫోటో తీసి తీసుకొని వచ్చాను. ఇప్పుడు 9:30 ఆ ప్రాంతంలో వెళ్తే చూడండి ఎండ ఎట్లా ఉందో. అయినా కూడా అన్ని కలర్స్ ఒకసారి వీడియో తీద్దామని చెప్పే ఉద్దేశంతో పైకి వెళ్ళాను. ఇదిగోండి నా నీడ కనిపిస్తుంది కదా ఎంత ఎండ ఉందో అదనమాట. ఒక 2 మినిట్స్ అట్లా వెళ్ళాను, అప్పటికే చర్రం అంటుందన్నమాట.
యెల్లో లైట్ కలర్, అది పర్పుల్ అంటారా మరేమంటారో, లావెండర్ అంటారా ఏదో కానీ మొత్తానికి చాలా బాగున్నాయి. ఇందులోనే వైట్ ఒకటి, తర్వాత ఈ కలర్ ఒకటి, యెల్లో ఒకటి, తర్వాత ఇదిగో చూడండి. ఒక 2 మినిట్స్ అనమాట. ఇగో చూడండి. అంటే ఎండకి ఎట్లా తీయాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదనమాట. నా నీడ మళ్ళీ వీడియో మీద పడుతుంది అనమాట. అందుకని చెప్పేసి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. అదండి విషయం. మొత్తానికి ఒక 2 మినిట్స్ అలా పైకెళ్ళేసి ఈ గ్యాప్‌లో వీడియో తీసుకు, ఎందుకంటే 10 తర్వాత వెళ్తే మరీ భయంకరంగా ఎండ అనమాట. ఎందుకంటే మాకు మార్నింగ్ టైంలో వాటర్ వదులుతూ ఉంటాడు. 7కి వదులుతాడు. ఒక్కొక్కసారి 1:00 వదులుతాడు. ఒక టైం, ఒక పద్ధతి అనేది మాకు మాత్రం లేదు. ఈ వీడియో చూస్తే మాత్రం వాళ్ళకి బావుంటుంది. ఇదిగోనండి అమర్ లిల్లీస్ కుండీ అనమాట ఎత్తుకెళ్లారు. కానీ ఆ బల్బ్స్ నేను ఎందుకో మరి ముందు జాగ్రత్తగా నేలలో నాటుకోవడం జరిగింది. ఈ కుండీలో ఉండేవి మాత్రం రెడ్ కలరు. ఇక్కడ నేలలో నాటుకున్నవి మాత్రం అదేనండి కనకాంబరం కలర్, మామూలుగానే దొరుకుతాయి కదా! అదనమాట. చాలా వీడియోస్‌లో కూడా చూపించాను. ఇక్కడ కరివేపాకు చెట్టు ఆల్రెడీ పెద్ద వీడియో తీసి పెట్టాను. చెట్టు ఉన్నా కూడా కొనాల్సి వచ్చిందని చెప్పేసి వీడియో తీశాను కదా! ఆ చెట్టు అండి కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు ఎండిపోయిందనమాట. ఈ తమలపాకు మళ్ళీ ఇది వేరే అనమాట. ఒక వెరైటీ ఏదైనా కనిపించింది అంటే అది అడిగి తెచ్చుకోవడంలో తప్పు లేదు కదా! అదొక ఆనందం అనమాట. ఇది మాత్రం ఆల్రెడీ నేను చెప్పాను కదా! అది ఒక ప్లాస్టిక్‌ది దాంట్లో రీపాట్ చేస్తూ చూపించాను కదా! అదనమాట. ఇదిగో చూడండి ఎంత కంజెస్టెడ్‌గా ఉందో మా మల్లె చెట్టుకు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.